ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ వీక్షకులారా, ఈరోజు మన వీడియోలో మతోన్మాదులు అడిగేటువంటి ఒక ప్రశ్నకి పూర్తిగా గ్రంథాల ఆధారంతో సమాధానం చెప్పడం జరుగుతుంది. అందరూ పూర్తిగా వీడియోని చూడండి. వారు వేసిన ప్రశ్న ఏంటంటే, హిందూ గ్రంథాలలో సతీ సహగమనం ఉందా? లేదు, వాళ్ళు మీరు కావించుకొని చెబుతున్నారు అని వాళ్ళు అంటున్నారు. అయితే వారి గ్రంథాలలోనే దేవుడు భార్యలతో సహా అందరూ సతీ సహగమనం చేసినట్లు రాసి ఉంది. ఒకసారి గ్రంథాల ఆధారంగా అసలు హిందూ గ్రంథాలలో స సతీ సహగమనం ఉందో లేదో చూద్దండి. అందరూ ఈ వీడియోని పూర్తిగా చూడండి, షేర్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.
సహగమనం అనేది నిజంగానే హిందూ సనాతన ధర్మంలో లేదు.
అరే ఎదవల్లారా, అరే మూర్ఖుల్లారా, ఏ రోజైనా మీరు సరిగ్గా హిందూ ధర్మ గ్రంథాలు చదివారా? సతీ సహగమనం అన్నది రామాయణంలో చెప్పారా, మహాభారతంలో చెప్పారా? లేదు అన్నప్పుడు దేనుడు అసలు ఉన్నది? అష్టాదశ పురాణాలు ఎక్కడైనా ఉందా? మరి వ్యాస భగవానుడు చెప్పినటువంటి వాటిలో ఎక్కడైనా మాటలు మీకు కనపడిందా? వాల్మీకి ఇలా మహామహులు చెప్పిన వాటిలో ఎక్కడా లేనటువంటి సతీ సహగమనాన్ని హిందూ మతానికి అంటగట్టి విలియం బెంటికా ఎవరు అతను రద్దు చేశాడంటూ హడావుడి చేస్తూ, ఈ బ్రిటిష్ వాళ్ళు రాకపోతే ఎలాగ చచ్చిపోయేవాళ్ళు పాపం ఆడవాళ్ళు అందరూ అంటూ ఏం కొత్తలకు వస్తున్నారా?
అటు చూడు బే.
మహాభారతం శాంతి పర్వంలో భీష్ముడు ధర్మరాజుకి ఒక కథ చెబుతాడు. ఆ కథలో ఒక మగపావురం ఒక వేటగాడికి ఆహారంగా మంటల్లో పడి చనిపోతుంది. అప్పుడు దాని భార్య అయిన ఆడపావురం కలవరపడి కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. భర్తతో పాటు చితి పొంది చనిపోయిన స్త్రీ అతడితో పాటు ఉత్తమగతులు పొందుతుందని, నిలకడగా అంతులేని భోగాలు అనుభవిస్తుందని పెద్దలు చెప్పగా విన్న ఆ ఆడపావురం తన భర్తని తలుచుకుంటూ ఆ నిప్పు చుట్టూ తిరిగి తన భర్తని చేరుకోవడానికి ఆనందంగా నిప్పుల్లోకి ఉరుకుతుంది. దేవతాగణం చుట్టూ ఉండగా రత్నాభరణాలతో మనోహర రూపుడై చక్కటి విమానం మీద దేవత్వంతో ఉన్న భర్తని కలుసుకుంటుంది. ఎనలేని సుఖ సంపదలతో తులతూగుతుండగా దేవతా స్త్రీలంతా చుట్టూ గుమిగూడి అభినందించారు. సతీ సహగమనం చేయడం వలన ఉత్తమగతులు కలుగుతాయని, అంతులేని భోగాలు అనుభవించొచ్చని ఈ కథ ద్వారా మహాభారతం స్పష్టంగా చెబుతుంది. ఆఖరికి పావురాలతో కూడా సహగమనం చేయించిన గ్రంథాలు మన దగ్గర పెట్టుకుని, అబ్బే సతీ సహగమనం అసలు మన సనాతన ధర్మంలో లేనే లేదని అలా ఎలా చెబుతారండి? పరాశర స్మృతిలో ఏముందంటే, మనిషి ఒంటి మీద మూడు కోట్ల యాభై లక్షల వెంట్రుకలుంటాయంట. భర్త చనిపోతే సహగమనం చేసిన స్త్రీ అన్ని వేల సంవత్సరాలు అంటే మూడు కోట్ల యాభై లక్షల సంవత్సరాలు స్వర్గంలో నివసిస్తుంది. అంతేకాదండి, పాములవాడు బలంగా కలుగులో నుండి పామును లాగినట్లు సహగమనం చేసిన స్త్రీ భర్తను కూడా నరకంలో నుండి బయటకు లాగి వాడితో స్వర్గంలో సుఖంగా ఉంటుంది. ఇదే పాయింట్ని భారతరత్న అవార్డు గ్రహీత శ్రీ పాండురంగ వామన కానే గారు తాను రచించిన history of Dharmashastra volume two part one fifteenth చాప్టర్లో ప్రస్తావించారు. ఆయన ఇంకా అదనంగా ఏం రాశారంటే, ఒక పురుషుడు బ్రాహ్మణ హత్య లేదా స్నేహితుడిని హత్య చేయడం లేదా విశ్వాసఘాతుకం లాంటి ఘోరమైన పాపాలు చేసినప్పటికీ అతను చనిపోయిన తరువాత అతని భార్య సహగమనం చేసినట్లయితే ఈ పాపాలన్నిటి నుండి అతనికి విముక్తి కలుగుతుంది. పాతివ్రత్యంలో అరుంధతితో సమానమైన దానివి అని స్వర్గంలో అందరూ ఆ స్త్రీని పొగుడుతారు. ఏ స్త్రీ అయితే భర్తతో పాటు సహగమనం చేయదో ఆ స్త్రీ తరువాతి జన్మలో కూడా స్త్రీగానే పుడుతుందట. అంటే ఆమెకి మోక్షానికి వెళ్లే ఛాన్సే లేదు. అంతేకాకుండా ఒక స్త్రీ సహగమనం చేయడం వలన తన తల్లి కుటుంబము, తన తండ్రి కుటుంబము, తన భర్త కుటుంబము మొత్తం మూడు కుటుంబాలు పునీతమవుతాయట. పరాశర స్మృతి, బ్రహ్మపురాణము, శుద్ధితత్వము, యజ్ఞవాల్క్యము నుండి ఈ విషయాలను పాండురంగ వామన కానే గారు కోట్ చేశారు. వాటికి సంబంధించిన శ్లోకాలను మనం ఫుట్ నోట్స్లో కూడా చూడొచ్చు. భర్త చనిపోయిన స్త్రీకి సహగమనం చేయడం తప్ప మరొక బాధ్యత ఏదీ లేదు అని యజ్ఞవాల్క్యమునకు భాష్యం రాస్తూ అపరార్కుడు చెప్పాడు. వేదవ్యాస స్మృతి ప్రకారము భర్త చనిపోయాక బ్రాహ్మణ స్త్రీ తప్పకుండా సహగమనం చేయాలి. అలా చేయని పక్షంలో సౌఖ్యాలన్నిటినీ వదిలేసి ఘోరమైన తపస్సు చేస్తూ శరీరాన్ని కృషింపజేసుకుంటూ చనిపోవాలి. భాగవతం ప్రథమ స్కందం ప్రకారం ధృతరాష్ట్రుడు చనిపోయినప్పుడు నియమాలకు ప్రఖ్యాతిగాంచిన గాంధారి అగ్నిప్రవేశం చేసి అతనితో సహగమనం చేసింది. తృతీయ స్కందం ప్రకారం కర్దమ ప్రజాపతి దేవహూతులకు శ్రీహరి అంటే విష్ణుమూర్తి కుమారునిగా జన్మించాడు. ఈయన సాంఖ్యయోగ ప్రవర్తకునిగా ప్రసిద్ధి చెందిన కపిల మహర్షి. కపిలుని ఉపదేశం ప్రకారం కర్దమ ప్రజాపతి భక్తితో మోక్షం పొందుతాడు. ఆ తరువాత దేవహూతి భర్తను పుత్రుని దూరం చేసుకున్నందులకు తల్లడిస్తూ అన్నిటినీ పరిత్యజించి తపస్సు భారం అవడం చేత కృశించిన శరీరం కలదై ముక్తిని పొందింది. భాగవతం చతుర్థ స్కందం ప్రకారం పృథు చక్రవర్తి చనిపోయిన తరువాత ఆయన భార్య అచ్చిదేవి సహగమనం చేసి పరమపదాన్ని పొందింది. భాగవతం చతుర్థ స్కందం ప్రకారం పాండ్యరాజు కుమారుడైన మలయకేతువు మరణించిన తరువాత అతని భార్య ప్రమదోత్తమ నీవు లేనిదే నేనెలా బ్రతకగలను అని విలపిస్తూ సహగమనానికి సిద్ధపడింది. భాగవతం పంచమ స్కందం ప్రకారం అంగిరసుడు చనిపోయిన తర్వాత ఆయన భార్య అతనితో సహగమనం చేసింది. నవమ స్కందం ప్రకారం సౌభరి మహర్షి అనే మునిపుంగవుడు యమునా నదీ తీరంలో తపస్సు చేసుకుంటూ ఒక చేప దాని భార్యా పిల్లలతో సుఖంగా సంచరిస్తూ ఉండటాన్ని చూసి తాను కూడా సంసార జీవితం గడిపి సుఖపడాలని భావించాడు. మొత్తం యాభై మందిని పెళ్లి చేసుకుని వాళ్లతో సుఖాలు అనుభవించాక మళ్లీ జ్ఞానోదయం అయ్యి భార్యలను విడిచిపెట్టి అడవిలోకి వెళ్లి ఘోరంగా తపస్సు చేసి చనిపోతాడు. ఆ మునిపత్నులు తమ పాతివ్రత్య మహిమ వల్ల అతనితో పాటే వెళ్లి వారు కూడా ఉత్తమగతి పొందారు. భాగవతం నవమస్కందం సగర చక్రవర్తి చరిత్ర ప్రకారం సుదాసుడు అనే రాజు వశిష్ఠుని శాప ఫలితంగా రాక్షసుడిగా మారి ఆహారం కోసం అడవిలో తిరుగుతూ ఉంటే ఒక బ్రాహ్మణ జంట మిథునం చేసుకుంటూ ఉండటం చూస్తాడు. వారిలో భర్తను జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్లి క్రూరంగా చంపి తిన్నాడు. ఆ ఘోర కృత్యము చూచి ఆ బ్రాహ్మణ స్త్రీ గుండెలవిసేలా ఏడుస్తూ రాజును చూసి, ఓరి మానవాధమ, రాతి గుండెతో నీవు నా భర్తను చంపి తిన్నావు. కామార్తను అయి ఉన్న నా జీవితం అన్ని విధాలుగా నాశనం చేశావు. కనుక నీవు నీ భార్యలలో ఎవరినైనా తాకినచో నీవు మరణిస్తావు అని శపించి భర్త అవశేషాలను ప్రోగు చేసి వాటితో పాటు సహగమనం చేసి ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయింది. నవమస్కందం ప్రకారం యయాతి మహారాజు తన సర్వస్వము త్యజించి తపస్సు చేసి పరమపదం పొందాడు. ఆయన భార్య దేవయాని కూడా సతీత్వ ధర్మాన్ని పాటిస్తూ పతి వెళ్ళిన దారి వెంబడే పయనించి తాను కూడా ముక్తిని పొందింది. భాగవతం నవమస్కందం ప్రకారం బాహుకుడు అనే రాజు మరణించిన తరువాత అతని భార్య సహగమనం చేయడానికి సిద్ధపడింది. శ్రీదేవి భాగవతం ప్రకారం ఒక బ్రాహ్మణుని శాపం కారణంగా పాండురాజు రాజ్యాన్ని ధృతరాష్ట్రుడికి అప్పగించి భార్యలతో అరణ్యవాసం చేయడానికి వెళ్తాడు. అక్కడ ఒకరోజు మాద్రిని కౌగులించుకున్న పాండురాజు శాపం కారణంగా మరణించాడు. అక్కడి మునీశ్వరులు అతడి దేహానికి అంత్యక్రియలు జరిపారు. మాద్రి సహగమనం చేసింది. వసుదేవుడు చనిపోయినప్పుడు అతని నలుగురు భార్యలు దేవకి, భాద్ర, రోహిణి, మదిర అందరూ సహగమనం చేశారు అని మహాభారతం మౌసల పర్వంలో ఉంది. శ్రీ విష్ణు పురాణం ప్రకారం బోయవాడు బాణాన్ని సంధించగా శ్రీకృష్ణుడి కాలి బొటనవేలికి తగిలి కృష్ణుడు చనిపోతాడు. దీనికి కొంచెం ముందు బలరాముడు కూడా చనిపోయాడు. అర్జునుడు బలరామకృష్ణుల పార్థివ దేహాలకు సంస్కారాన్ని చేయించి తగిన రీతిన కర్మకాండ జరిపించాడు. బలరాముడి భార్య అయిన రేవతి కృష్ణుని ఎనిమిది మంది భార్యలు సహగమనం చేశారు. ఇదే విషయాన్ని శ్రీ విష్ణు మహాపురాణంలో కూడా మనం చూడొచ్చు. రుక్మిణి మొదలుగా గల అష్టమహిషులు కృష్ణ శరీరమును కౌగిలించుకొని అగ్నిప్రవేశం చేశారు. రేవతి బలరామ దేహమును కౌగిలించుకొని అగ్నిలోకి ప్రవేశించింది. వాల్మీకి రామాయణం ప్రకారం బృహస్పతి పుత్రుడు బ్రహ్మర్షి అయిన కుశధ్వజుడిని దైత్యుల రాజైన శంభుడు చంపేస్తాడు. అప్పుడు అతని భార్య తన పతిదేవుని దేహాన్ని మోస్తూ చితిమంటల్లో ప్రవేశించింది. హైందవ గ్రంథాల ప్రకారం భర్త చనిపోయిన స్త్రీకి రెండు మార్గాలుంటాయి. ఒకటి, సహగమనం చేసి భర్తతో పాటు స్వర్గంలో అనుభవించడం. రెండు, అన్ని సుఖాలను త్యజించి ఒక యోగినిలాగా నిష్టగా జీవితం గడుపుతూ చనిపోవడం. అయితే పురాణాలు, ఇతిహాసాలు, ధర్మశాస్త్రాల్లో సతీ సహగమనాన్ని చాలా గొప్పగా చిత్రీకరించారు. భర్తతో పాటు చితిపై సహగమనం చేసిన స్త్రీ ఉత్తమ గతులు పొందుతుందని, స్వర్గంలో అంతులేని భోగాలు అనుభవిస్తుందని, భర్తను కూడా పాప విముక్తుడిని చేసి మూడున్నర కోట్ల సంవత్సరాల పాటు భర్తతో సంతోషంగా గడుపుతుందని చెబుతున్న హైందవ గ్రంథాలను ప్రజలు పూర్తిగా విశ్వసించారు. అందువలన సహగమనం అనేది స్త్రీ ధర్మం అనే భావన ఏర్పడింది. సహగమనం చేసిన స్త్రీని ఉత్తమ ఇల్లాలిగాను దేవతా స్వరూపంగాను భావించేవారు. పతివ్రతల పక్కన ఆమెకు స్థానం కల్పించి ఉదయకాల పూజల్లో ఆమె పేరుని జపించేవారు. కుటుంబ గౌరవాన్ని కాపాడింది అని భావించేవారు. దీనికి విరుద్ధంగా సహగమనం పాటించకుండా విధవగా మిగిలిన స్త్రీని దుర్మార్గురాలిగా, అశుభసూచకంగా, శాపగ్రస్తురాలిగా చూసేవారు. భర్త చనిపోవడం అంటే పతివ్రత ధర్మంలో లోపం వల్లనే అని, ఆమె చేసిన పాపకర్మల ఫలితమే అని ఆమె పాతివ్రత్యాన్ని శంకించేవారు. కుటుంబ గౌరవాన్ని మంటగలిపింది అని నిందించేవారు. ఆమె బొట్టు పెట్టుకోకూడదు, జాకెట్ వేసుకోకూడదు, చెప్పులు వేసుకోకూడదు, ఆభరణాలు, నగలు, గాజులు, పూలు ధరించకూడదు. పండగలకు, శుభకార్యాలకు సమాజానికి దూరంగా ఏకాంతంగా జీవితం గడపాలి.
మంచి ఆహార పదార్థాలు తినకూడదు. కనీస అవసరాలకు కూడా దూరంగా ఉంటూ దుర్భర జీవితం గడపాలి. ఇంట్లో ఒక బానిస జీవితం గడుపుతూ ఇంటిల్లిపాదికి సేవలు చేస్తూ ఉండాలి. విధవ స్త్రీలపై సనాతన ధర్మం విధించిన ఈ ఆంక్షలకు భయపడి స్త్రీలు సహగమనం చేసేవారు. విధవగా ఉంటూ ఇన్ని బాధలు భరించే బదులు కాసేపు మంటలను ఓర్చుకుంటే భర్తతో కలిసి అంతులేని భోగాలు అనుభవించొచ్చు కదా అని భావించేవారు. నాటి స్త్రీల మానసిక స్థితి ఎలా ఉండేదో అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ చెబుతాను. ఒక స్త్రీ తన స్వీయానుభవాన్ని ఒక ఇంటర్వ్యూలో ఇలా చెప్పింది. నాకు తొమ్మిదేళ్ల వయసులో పెళ్ళయింది. నా భర్తకి అప్పుడు పదమూడు సంవత్సరాలు. రాజస్థాన్లో మా పూర్వీకులు సతీ సహగమనం చేసి దేవతలుగా పూజలు అందుకుంటున్నారని చిన్నప్పటి నుండి వింటూ పెరిగాను. నేను కూడా అలా పూజలు అందుకోవాలనే కోరికతో పెళ్లి అయిన వెంటనే సతీ సహగమనం చేయాలనుకున్నాను. అయితే సహగమనం చేయాలంటే భర్త చనిపోవాలనే సంగతి నాకు అప్పుడే తెలిసింది అని ఆమె చెప్పింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మన వాళ్ళు స్త్రీలను ఎంత అజ్ఞానంలో ఉంచి ఎంతలా మాయ చేసేవారో అని. ఇక్కడ సహగమనం చేయాలనుకున్న స్త్రీ ఎవరో కాదు, గొప్ప వ్యాపారవేత్త అయిన జమ్నాలాల్ బజాజ్ గారి భార్య. హైందవ గ్రంథాలను పక్కన పెట్టి చరిత్ర పుస్తకాలను పరిశీలించినా కూడా ఈ ఆచారం క్రీస్తు పూర్వం నుండి ఉందన్న విషయం మనకి స్పష్టంగా తెలుస్తుంది. సతీ సహగమనానికి సంబంధించిన మొదటి హిస్టారికల్ డాక్యుమెంట్ మనకి గ్రీక్ సోర్సెస్లో కనిపిస్తుంది. ఆ రోజుల్లో మన వాళ్ళు ఎవరు మంచి జీతం ఇస్తే వాళ్ళ సైన్యంలో పనిచేసేవారు, విదేశీయుల సైన్యాల్లో కూడా పనిచేసేవారు. అది క్రీస్తు పూర్వం మూడు వందల పదహారవ సంవత్సరం యాంటీగోనస్ మరియు యుమేనస్ మధ్య జరిగిన యుద్ధంలో కేతు అనే హిందూ సైనికాధికారి మరణించాడు. అతనికి ఇద్దరు భార్యలు, ఇద్దరు కూడా సహగమనం చేయాలని చాలా ఆసక్తిగా ఉన్నారు. అయితే మొదటి భార్య గర్భవతి. ఈ కారణంగా ఆమె సహగమనం చేయకూడదని పెద్దలు వారించారు. దానితో ఆమె ఘోరంగా విలపిస్తూ జుట్టు పీక్కుంటూ ఏదో భయంకరమైన ఆపద సంభవించినట్లుగా ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరోపక్క రెండవ భార్య మాత్రం తనకి దక్కిన ఈ అదృష్టాన్ని తలుచుకుంటూ ఏదో విజయం సాధించిన దానిలాగా గర్వంగా భర్త చితివైపు నడిచింది. ఆమెను పెళ్లి కూతురిలాగా అలంకరించారు. ఆమెకి కలిగిన ఈ అదృష్టాన్ని కీర్తిస్తూ జనాలు పాటలు పాడారు. ఆమె ఒక ధీరవనితలాగా భర్తతో పాటు చితి మీద మంటల్లో తగలబడి చనిపోయింది. సతీ సహగమనానికి సంబంధించిన శిలాశాసనాలు, శిల్పాలు, విగ్రహాలు, వారిని దేవతలుగా పూజిస్తూ వారికి కట్టిన దేవాలయాలు, వారికి గుర్తుగా వేసిన శిలాఫలకాలు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. కాబట్టి సతీ సహగమనానికి విదేశీ దండయాత్రలు కారణం అనడం శుద్ధ అబద్ధం. టీవీ ఫైవ్ మూర్తి గారు సతీ సహగమనం అనే ఈ పాపాన్ని విదేశీయులకు, ఇతర మతాల వాళ్ళకి అంటగట్టే ప్రయత్నం చేశారు. కానీ నిజానికి ఈ ఆచారం వెనుక మన వాళ్ళ కుట్రలు చాలానే ఉన్నాయి. ఔరంగజేబు ఆస్థానంలో వైద్యునిగా పనిచేసిన ఫ్రెంచ్ దేశస్థుడు బెర్నియర్ మన దేశంలో ఉన్న విధవల జీవితాల గురించి ఏమన్నాడంటే, భార్యలను సులభంగా అదుపులో ఉంచుకోవడానికి, భర్త అనారోగ్యంతో ఉన్నప్పుడు భార్య మంచిగా సేవలు చేయడానికి, భార్యలు తమ భర్తలకు విషం ఇచ్చి చంపకుండా ఉండడం కోసం వైధవ్య జీవితం చాలా దుర్భరంగా ఉండేలా చేశారు అని తన అభిప్రాయాన్ని చెప్పాడు. ఇదే విషయాన్ని ఒక నిజాయితీ గల హిందువు స్వయంగా తన నోటితో తానే నాకు చెప్పాడని క్యాథరిన్ మేయో గారు తాను రాసిన మదర్ ఇండియా అనే పుస్తకంలో ప్రస్తావించారు. ఆ నిజాయితీ గల హిందువు ఏం చెప్పాడంటే, మేము మా భార్యలను తరచూ బాధపెడుతూ ఉంటాము. వాళ్ళని ఎంతగా హింసిస్తామంటే వాళ్ళు మాకు విషమిచ్చి చంపేస్తారేమో అనే భయం మాకు అప్పుడప్పుడు కలుగుతుంది. వాళ్ళు అలాంటి సాహసానికి పూనుకోకుండా ఉండడం కోసమే అన్నట్టు జ్ఞానవంతులైన మా పూర్వీకులు వైధవ్య జీవితం బాగా దుర్భరంగా ఉండేలా చేశారు అని అతను అన్నాడు.
బెంగాల్లో దాయాభాగా అనే ఒక చట్టం ఉండేది. దాని ప్రకారం విధవలకి ఆస్తి హక్కు ఉండేది. అయితే కుటుంబ సభ్యులు ఆమె వాటా కాజేయడానికి కుట్రపూరితంగా భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న స్త్రీని భర్త మీద నీకు ఉన్న ప్రేమను నిరూపించుకునే అవకాశం వచ్చింది అని సెంటిమెంటల్ డైలాగులు కొట్టి ఆమె సహగమనం చేసుకునేలా ప్రోత్సహించేవారు. బెంగాల్లో సహగమనాలు ఎక్కువగా జరగడానికి ఇది ఒక కారణం అయ్యుండొచ్చు అని పాండురంగ వామన కానే గారు హిస్టరీ ఆఫ్ ధర్మశాస్త్రాస్ అనే పుస్తకంలో అన్నారు. పదిహేడవ శతాబ్దంలో మన దేశంలో పర్యటించిన యూరోపియన్ ట్రావెలర్ టావెర్నియర్ తాను స్వయంగా కొన్ని సహగమనాలు ప్రత్యక్షంగా చూశాడు. అతను చెప్పిన దాని ప్రకారం సహగమనం చేయడానికి భయపడే స్త్రీలకి అంతకుముందు సహగమనం చేసిన స్త్రీల గురించి చెప్పి బ్రాహ్మణులు ఆ స్త్రీలకి ధైర్యాన్నిచ్చేవారు. సహగమనం చేయడం వలన మోక్షం కలుగుతుందని చెప్పి బ్రాహ్మణులు స్త్రీలను ప్రోత్సహించేవారు. భయం పోగొట్టడానికి స్త్రీలకు మత్తు పానీయం తాగించేవారు. ఈ మొత్తం వ్యవహారంలో బ్రాహ్మణులు చాలా యాక్టివ్గా ఉండేవారు. కారణం ఏంటంటే సహగమనం పూర్తయ్యాక చితాభస్మంలో ఉండే ఆ స్త్రీ యొక్క చెవి కమ్మలు, చేతిగాజులు, కడియాలు, బ్రాస్లెట్లు, ఉంగరాలు, కాళ్ల పట్టీలు, గొలుసులు లాంటి వెండి బంగారు ఆభరణాలు, నగలు మొత్తం బ్రాహ్మణులే తీసుకునేవారు. ఈ విషయాన్ని ఔరంగజేబు ఆస్థానంలో పనిచేసిన ఫ్రెంచ్ ఫిజిషియన్ బెర్నియర్ కూడా ధృవీకరించాడు. సతీ సహగమనం అనే ఈ దురాచారాన్ని కొంతమంది హిందూ పెద్దలే వ్యతిరేకించి సంస్కరణలు తీసుకొచ్చి ఈ దురాచారాన్ని నిర్మూలించారు అని అనడం కూడా కరెక్ట్ కాదు. అక్బర్, జహంగీర్ లాంటి ముస్లిం చక్రవర్తులు సతీ సహగమనాన్ని నిర్మూలించడానికి ప్రయత్నించారు. పోర్చుగీసు వాళ్ళు పదిహేను వందల పదవ సంవత్సరంలో గోవాని చేజిక్కించుకున్నాక చేసిన మొదటి పని గోవాలో సతీ సహగమనం నిషేధించడం. బ్రిటిష్ హయాంలో మొట్టమొదటిసారి సర్ సి మ్యాలెట్ మరియు యోనాథన్ డంకన్లు ఈ విషయంలో ఆలోచించారు. కానీ హిందువుల నుండి వ్యతిరేకత వస్తుంది అని భయపడి ఏమీ చేయకుండా ఉండిపోయారు. చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్కి చెందిన రెవరెండ్ క్లాడియస్ బుఖానన్ సతీ సహగమనాన్ని చట్టం ద్వారా నిషేధించాలని వాదించారు. పదిహేడు వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో బాప్టిస్ట్ మిషన్కి చెందిన రెవరెండ్ విలియం కేరీ గారు ఒక స్త్రీ సహగమనం చేయడం ప్రత్యక్షంగా చూశారు. ఆయన వాళ్ళని అడ్డుకోవాలని ఎంత ప్రయత్నించినా కూడా వాళ్ళు వినకుండా ఇది గొప్ప పవిత్ర కార్యమని చెప్పి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఈ సంఘటనతో తీవ్రంగా చలించిపోయిన కేరీ గారు దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన ప్రారంభించారు. కలకత్తా నగరానికి చుట్టుపక్కల ముప్పై మైళ్ళ దూరంలో ఉన్న గ్రామాలన్నిటికీ మనుషులను పంపి గత సంవత్సర కాలంలో ఎంతమంది సహగమనం చేశారు, వాళ్ళ వయసు ఎంత, ఎంతమంది పిల్లలు అనాథలయ్యారు లాంటి విషయాలను సేకరించారు. ఫోర్ట్ విలియం కాలేజీలో లెక్చరర్ కూడా అయిన కేరీ గారు అక్కడ పనిచేస్తున్న సంస్కృత పండితుల ద్వారా హైందవ గ్రంథాల్లో సతీ సహగమనం గురించి ఉన్న విషయాలను కూడా సేకరించారు. అలా సేకరించిన సమాచారం మొత్తం క్రోడీకరించి సుప్రీం కౌన్సిల్ మెంబర్ అయిన జార్జ్ గారికి అందించారు. జార్జ్ గారు సబ్మిట్ చేసిన ఈ రిపోర్టే సతీ సహగమనం గురించి గవర్నమెంట్ రికార్డ్స్లో కనిపించే మొట్టమొదటి నోటీస్. దీని ఫలితంగా వెల్లస్లీ ప్రభుత్వం సతీ సహగమనం గురించి హిందువుల అభిప్రాయాలను తెలుసుకునే ప్రయత్నం చేసింది. అయితే హిందువుల నుండి పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది అని భయపడి వారు ఈ దురాచారాన్ని నిర్మూలించడానికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అయినప్పటికీ సిరంపూర్ మిషనరీలు William Carey, William Ward, Joshua మార్ష్మన్లు కంటిన్యూస్గా ఈ విషయం గురించి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తూనే వచ్చారు. వీళ్ళు భారతదేశంలో ఉన్న ప్రజలతో పాటు బ్రిటన్ దేశంలో ఉన్న ప్రజలను కూడా సతీ సహగమనానికి వ్యతిరేకంగా చైతన్యవంతులను చేసే ప్రయత్నం చేశారు. క్లాడియస్ బుకానన్ గారు రాసిన క్రిస్టియన్ రీసెర్చెస్ ఇన్ ఇండియా అనే పుస్తకాన్ని బ్రిటన్లో బాగా చదివేవారు. ఆ పుస్తకంలో సతీ సహగమనం కారణంగా ఎంతమంది చనిపోతున్నారు అనే విషయాన్ని ప్రచురించారు.
బ్యాప్టిస్ట్ మిషనరీస్ సేకరించిన సమాచారాన్ని ఆధారం చేసుకుని విలియం విల్బర్ఫోర్స్ గారు జూన్ ఇరవై రెండు పద్దెనిమిది వందల పదమూడవ తారీఖున హౌస్ ఆఫ్ కామన్స్లో సతీ సహగమనానికి వ్యతిరేకంగా ప్రసంగం చేశారు. పదకొండు సంవత్సరాల వయసు గల చిన్నపిల్లలను కూడా సహగమనం పేరుతో చంపేస్తున్నారని విలియం విల్బర్ఫోర్స్ గారు తన ప్రసంగంలో ప్రస్తావించారు. జాషువా మార్ష్మన్ గారు ప్రత్యక్షంగా చూసిన విషయాలను కళ్లకు కట్టినట్లు వివరించారు. భారతదేశంలో ఉన్న క్రిస్టియన్ మిషనరీలు సేకరించిన సమాచారాన్ని బ్రిటన్లో ఉన్న మిషనరీలు తమ పత్రికల ద్వారా ప్రచారం చేసేవారు. వీటిలో సతీ సహగమనానికి సంబంధించిన విషయాలు ప్రముఖంగా ప్రచురించేవారు. పద్దెనిమిది వందల పదవ సంవత్సరంలో విలియం వార్డ్ గారు History, Literature and Mythology of the Hindus అనే పుస్తకాన్ని ప్రచురించారు. అందులో సతీ సహగమనానికి సంబంధించిన సంగతులున్నాయి. పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో ఇంగ్లాండ్, అమెరికాలో ఉన్న తన స్నేహితులకి ఫేర్వెల్ లెటర్స్ రాశారు. తరువాత వీటిని పుస్తక రూపంలో కూడా ప్రచురించారు. ఇందులో మన దేశంలో ఉన్న మూఢనమ్మకాలు, వాటి పేరుతో జరుగుతున్న క్రూరమైన అకృత్యాలను ఆయన కళ్లకు కట్టినట్లు వివరించారు. సతీ సహగమనానికి సంబంధించి వార్డు గారు రాసిన విషయాలు ఇంగ్లాండ్ ప్రజల మీద బాగా ప్రభావం చూపించాయి. జేమ్స్ పెగ్ అనే మిషనరీ పద్దెనిమిది వందల ఇరవై ఏడులో the Sati's Cry to Britain అనే పుస్తకాన్ని ప్రచురించారు. తరువాత India's Cries to British Humanity అనే పుస్తకం కూడా ప్రచురించారు. వీటి ద్వారా మన దేశంలో ఉన్న మూఢనమ్మకాల గురించి బ్రిటన్లో ఉన్న వారికి అవగాహన కలిగించారు. మిస్టర్ ఫోవెల్ బక్స్టన్ గారు భారతదేశం నుండి మిషనరీలు పంపిస్తున్న సమాచారాన్ని బ్రిటన్ పార్లమెంట్లో పబ్లిష్ చేయడం మొదలుపెట్టారు. ఈ విధంగా మిషనరీలు చేసిన కృషి ఫలితంగా బ్రిటిష్ పార్లమెంట్లోనూ, బోర్డ్ ఆఫ్ కంట్రోల్లోనూ, అలాగే బ్రిటిష్ ప్రజల్లోనూ కదలిక వచ్చి సతీ సహగమనం గురించి విపరీతమైన చర్చ జరిగింది. భారతదేశంలో ఉన్న క్రిస్టియన్ మిషనరీలు హిందూ మతంలోనూ, హిందువుల ఆచారాలలోనూ ఉన్న అనేక మూఢనమ్మకాలని, దురాచారాలని బహిర్గతపరుస్తూ తీవ్రంగా విమర్శించడం మొదలుపెట్టారు. దానితో హిందూ సమాజంలో ఒక రకమైన అలజడి మొదలయ్యింది. హిందూ సమాజం రెండుగా చీలింది. ఒక వర్గమేమో సంస్కరణలు కావాలి అంటే, మరొక వర్గమేమో సంస్కరణలను వ్యతిరేకించింది. ఈ నేపథ్యంలో పద్దెనిమిది వందల పదిహేడులో విలియం కేరీ గారి స్నేహితుడు, సహచరుడు అయిన మృత్యుంజయ విద్యాలంకార అనే బ్రాహ్మణ పండితుడు సతీ సహగమనం చేయాలని హిందూ ధర్మశాస్త్రాలు ఆదేశించడం లేదని ఒక ప్రకటన చేశారు. ఆ తరువాతి సంవత్సరం అంటే పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో రాజా రామ్మోహన్ రాయ్ గారు రంగంలోకి దిగి మృత్యుంజయ విద్యాలంకార గారు హిందూ ధర్మశాస్త్రాలను ఇంటర్ప్రిట్ చేసిన విధానాన్ని ఉపయోగిస్తూ సతీ సహగమనానికి వ్యతిరేకంగా ఉద్యమం మొదలుపెట్టారు. సనాతనవాదులు కూడా రాధాకాంతదేవ్ నాయకత్వంలో సనాతన హైందవ సంప్రదాయాలు, ఆచారాలు కాపాడుకోవాలని ఉద్యమం ప్రారంభించారు. చివరికి పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో లార్డ్ విలియం బెంటింక్ హయాంలో ఈ దురాచారాన్ని నిషేధించారు. క్రైస్తవ మిషనరీలు చేసిన ఉద్యమాలు, పోరాటాలు, అలాగే కొంతమంది సంస్కరణవాదులైన హిందువుల కృషి వల్ల వచ్చిన ఈ చట్టాన్ని హిందూ సమాజం మీరన్నట్టు సాదరంగా ఆహ్వానించిందా అంటే లేదనే చెప్పాలి. పాశ్చాత్య విద్యా ప్రభావం వలన సంస్కరణాభిలాషులైన కొంతమంది హిందువులు స్వాగతించారన్నమాట వాస్తవమే. అయితే ఇలాంటి వాళ్ళు చాలా కొద్దిమంది మాత్రమే. ఎక్కువ మంది ఈ చట్టాన్ని వ్యతిరేకించిన వారే. సతీ సహగమనాన్ని నిషేధించినప్పటికీ చాలా సంవత్సరాల పాటు సహగమనాలు జరుగుతూనే ఉన్నాయి. అంతెందుకు, ఇప్పుడు కూడా అడపాదడపా జరుగుతూనే ఉన్నాయి. ఆ రోజుల్లో రాజా రామ్మోహన్ రాయ్ గారి ప్రాణాలకు సైతం ముప్పు ఉండేది. సాహసోపేతమైన మత దృక్పథాన్ని అవలంబించినందుకు, ఆయన జీవితకాలమంతా అనేక కష్టనష్టాలు పొందాడు. విగ్రహారాధనని ఖండించినందుకు, క్రైస్తవ ఇస్లాం మతాలకు తాత్వికపరమైన ప్రశంసలిచ్చినందుకు హిందూ ఛాందసులందరూ ఆయన సాంఘికంగా వెలివేశారు. ఆయనకి వ్యతిరేకంగా ఆయన తల్లి కూడా ఆ బహిష్కరణోద్యమంలో నిలబడింది. పాషాండుడని, కులభ్రష్టుడని సంఘం ఆయన మీద ముద్ర వేసింది. అంతేకాకుండా పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయి తిరుగుబాటు జరగడానికి గల కారణాల్లో సతీ సహగమనం నిషేధం కూడా ఒకటి. తిరుగుబాటు చేసిన నాయకులు అధికారికంగా ఒక పత్రాన్ని విడుదల చేశారు. అందులో వాళ్ళు ఎందుకు తిరుగుబాటు చేశారో కారణాలను వివరించారు. ఆ కారణాల్లో ఒక కారణం ఏంటంటే, చనిపోయిన భర్త చితి మీద పడి సహగమనం చేయడం మా సనాతన ధర్మమని, ఇంగ్లీష్ వాళ్ళు దానికి భంగం కలిగించారని, అందుకే తిరుగుబాటు చేశామని వారు సెలవిచ్చారు. అంటే ఈ లెక్కన ఆనాడు వాళ్ళు గెలిచిండుంటే సతీ సహగమనాన్ని తిరిగి పునరుద్ధరించేవారని స్పష్టంగా తెలుస్తుంది. ఈ విషయాలన్నీ సీనియర్ జర్నలిస్ట్ అయిన మూర్తి గారికి తెలియదనుకోవాలా, లేక తెలిసినా కూడా కావాలని ఆర్ఎస్ఎస్ మనువాదుల భావజాలాన్ని, ఆర్ఎస్ఎస్ ఫ్యాక్టరీలో తయారవుతున్న నకిలీ చరిత్రను ప్రజల్లో వ్యాప్తి చేసే కుట్ర